Hi friends, welcome to K N R Academy. నేను మీ కొమ్మూరు నరసింహారావు. నేను రెండు తెలుగు రాష్ట్రాల్లో psychology, పిఏఈ, పెడగాజీ, అదేవిధంగా biological science method school assistant వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. మరి గత పద్నాలుగు సంవత్సరాలుగా రెండు రాష్ట్రాల్లో కాంపిటేటివ్ కోచింగ్లో, అదేవిధంగా బీఈడి కాలేజీలో లెక్చరర్గా పనిచేస్తూ సుదీర్ఘమైనటువంటి అనుభవంతో ఎన్నో ఇన్స్టిట్యూట్లో క్లాసులు చెప్పడం జరిగింది. మరి ప్రస్తుతం తెలంగాణ మరియు ఏపీలో ఏపీలో Dsc, అదేవిధంగా తెలంగాణలో టెట్ నిర్వహించడం జరుగుతుంది. చాలామంది ఇది రాసేటువంటి అభ్యర్థులు మరి తక్కువ సమయం ఇచ్చారని చాలా ఆందోళనతో ఉన్నారు. సార్, అందరికీ అదే సమయం కాబట్టి ఎవరు కూడా భయపడాల్సినటువంటి అవసరం లేదు. మీకున్నటువంటి సమయాన్ని సరైన విధంగా సద్వినియోగం చేసుకుంటే ఖచ్చితంగా సక్సెస్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఏపీలో భారీ Dsc పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు ఇవ్వటం జరిగింది. మరి మీరు ప్రణాళికబద్ధంగా ఉన్న సమయాన్ని ఖచ్చితంగా సద్వినియోగం చేసుకుంటే ఖచ్చితంగా సక్సెస్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఈ ఉన్న సమయాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలి? మరి దీనికి సంబంధించి మనం సూపర్ సిక్స్ ఫార్ములా, ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ అదేవిధంగా తెలుగుదేశం ఎన్డీఏ గవర్నమెంట్ కానీ సూపర్ సిక్స్ ఫార్ములాతోని ఎంత సక్సెస్ అయినాయో మీ అందరికి కూడా తెలుసు. అదే సూపర్ సిక్స్ ఫార్ములాని మీరు ఉపయోగించుకొని ఈ సమయంలో ఖచ్చితంగా మీరందరూ కూడా సక్సెస్ అవుతారు. మరి ఏంటా సూపర్ సిక్స్ అనేటువంటి అంశాల గురించి మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఒకటి, గత ప్రశ్నాపత్రాల్లో ఎక్కువ అడుగుతున్న టాపిక్స్ ముందుగా చదవటం. మరి మనం previous papers, previous exams D S C కానీ టెట్ కానీ చూసినప్పుడు కొన్ని కొన్ని టాపిక్స్లో ఎక్కువగా ప్రశ్నలు అడగటం జరుగుతుంది. ప్రతిసారి దాంట్లో తప్పనిసరిగా అడిగేటువంటి ప్రశ్నలు ఉంటాయి. ఉదాహరణకి psychology పరంగా తీసుకుంటే psychology లో మరి అభ్యసన సిద్ధాంతాలు కావచ్చు, అదేవిధంగా పియాజే సంజ్ఞానాత్మక సిద్ధాంతం, కోల్బర్గ్ నైతిక వికాస్ సిద్ధాంతం కానీ, ప్రజ్ఞా పరీక్షలకు సంబంధించినటువంటి అంశాలు, రక్షక తంత్రాలు, సంఘర్షణ, ఇట్లా టాపిక్స్ ఉన్నాయి. అదేవిధంగా మనకు పిఐఈలో చూసుకుంటే కూడా స్వాతంత్రం పూర్వం ఉన్నటువంటి కమిటీలు, స్వాతంత్రం వచ్చినటువంటి కమిటీల్లో ప్రధానమైనటువంటి అంశాలు. తర్వాత మరి ఉపాధ్యాయుడికి సంబంధించినటువంటి ఎంపవర్మెంట్లో మరి ఉపాధ్యాయ సాధికారిత అంటాం, దాంట్లో రికార్డులు, రిజిస్టర్లకు సంబంధించినటువంటి అంశాలు కావచ్చు. మరి ఉపాధ్యాయ విద్యను లేదా ఉపాధ్యాయున్ని మరి పరిపూర్ణం చేయటానికి, ఉపాధ్యాయుడి యొక్క సామర్థ్యాలు పెంచడానికి అనేక సంస్థలు కృషి చేయటం జరుగుతుంది. మరి ఆ సంస్థల మీద ప్రశ్నలు అడుగుతూ ఉన్నారు. తర్వాత మనకి ముఖ్యంగా విద్యా హక్కు చట్టం కావచ్చు, ncf రెండు వేల ఐదు కానీ, ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ కానీ, ఇట్లా ప్రధానమైనటువంటి టాపిక్స్లో ఎక్కువసార్లు రిపీటెడ్గా ప్రశ్నలు అడుగుతున్నారు. కాబట్టి ఫస్ట్ మీరు ఏం చేయాలంటే ప్రతి సబ్జెక్ట్లో కూడా ప్రతి సబ్జెక్ట్లో కూడా మీకు ప్రీవియస్ ప్రశ్న ప్రశ్నాపత్రాలు చూసినప్పుడు దేంట్లో ఎక్కువగా మార్కులు ప్రశ్నలు అడుగుతున్నాడు అనే దాన్ని ఫస్ట్ ఐడెంటిఫై చేసి ఆ అంశాలను ముందుగా చదువుకోవటం చదువుకోవటం వల్ల ఏంటంటే రిపీటెడ్గా వస్తున్నాయి కాబట్టి మరలా కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి టాపిక్స్ మీద ఎక్కువగా శ్రద్ధ పెట్టాలి. కాబట్టి ఆ టాపిక్స్ను గుర్తించి మరి దాంట్లో ముందుగా మనం చదివేటువంటి ప్రయత్నం చేయాలి. రిమైనింగ్ ఫిఫ్టీన్ డేస్ కావచ్చు, ట్వంటీ డేస్ కావచ్చు, మీకున్నటువంటి సమయాన్ని ఆ విధంగా ప్లాన్ చేసుకోండి. నెక్స్ట్ రెండోది, మొత్తం సిలబస్లో మీరు చదవని టాపిక్స్ గుర్తించి దానిలో ముఖ్యాంశాలు చదవటం. మనకి టెట్లో కావచ్చు, Dsc లో కావచ్చు, మరి మొత్తం చదువుతాం కానీ కొన్ని టాపిక్స్ ఎక్కడో ఒక దగ్గర మనం మిస్ చేయటం కానీ, లేదా అవి అర్థం కాకపోవటం వల్ల చదవకపోవటం కానీ ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి DSC అయితే పర్టికులర్గా ప్రతి టాపిక్ కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్. అందుట్లో ఇది ఇలా సిబిటి అంటే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ కాబట్టి మరి అనేక రకాల ప్రశ్నాపత్రాలు తయారు చేస్తారు కాబట్టి ప్రతి టాపిక్ ఇంపార్టెంట్. కాబట్టి మీరు ఏం చేస్తారంటే రాదు అనుకోకుండా మరి ఏ అంశాలు ఆ విధంగా మీరు స్కిప్ చేశారు, చదవకుండా ఉన్నారు, అలాంటి అంశాలను గుర్తించి కనీసం దానిలో ముఖ్యాంశాలైనా చదవాలి. ఎందుకు అంటే రేపు ఎగ్జామ్లో క్వశ్చన్ అక్కడే ఉంటుంది, ఆన్సర్ అక్కడే ఉంటుంది. కాబట్టి మీరు ఒకటి రెండు సార్లు దాంట్లో ముఖ్యాంశాలు చూసినప్పుడు ఏంటంటే కొంత రికగ్నైజ్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి Dsc లో మరి అర మార్కులో పాయింట్స్లలో కూడా జాబ్ అయ్యే పరిస్థితి ఉంటుంది కాబట్టి అలాంటప్పుడు మీకు చాలా చాలా ఉపయుక్తంగా ఉంటుంది. కాబట్టి అలాంటి టాపిక్స్ ఏమైనా మీరు మిస్ చేశారు ఐడెంటిఫై చేసి దానిలో మెయిన్ పాయింట్స్ మెయిన్ పాయింట్స్ వరకు మీరు బాగా చదవాలి, అది మర్చిపోవద్దు. నెక్స్ట్ మూడోది, ఉన్న సమయాన్ని ప్రణాళికబద్ధంగా మార్కుల ప్రాధాన్యత ప్రకారం ఉపయోగించుకోవడం. మరి మనకి ఇప్పుడు ఏపీ పరంగా చూస్తే ఎస్జిటి జూన్ ఆరు నుండి అంటున్నారు, స్కూల్ అసిస్టెంట్ అయితే జూన్ పదిహేడు నుండి అంటున్నారు. మరి స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి కొంత ఎక్కువ సమయం ఉంటుంది, ఎస్జిటి వాళ్ళకి తక్కువ సమయం ఉంటుంది. మరి దీని ప్రకారం అట్నే టెట్, ఏ మన తెలంగాణలో టెట్ ఉంది. టెట్ కూడా ఏంటంటే మరి ఒక్కొక్కరికి ఒక్కొక్క రోజు ఎగ్జామ్ ఉంటుంది, దాన్ని బట్టి కొన్ని డేట్స్ పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీకున్నటువంటి సమయం ఏదైతే ఉందో ఆ సమయాన్ని మంచిగా ఒక ప్లాన్ ప్రకారం మీరు ఎక్కడైతే వెనకబడి ఉన్నారో, ఏ సబ్జెక్ట్ పరంగా ఏ టాపిక్ పరంగా వెనకబడి ఉన్నారో అలాంటి టాపిక్స్ని ఐడెంటిఫై చేయటం, చదవటం. తర్వాత మార్కులు, మరి కొన్ని కొన్ని మనకు బ్లూ ప్రింట్ ప్రకారం చూస్తే కొన్ని టాపిక్స్కి ఎక్కువ ప్రయారిటీ ఉంటుంది, కొన్ని టాపిక్స్ తక్కువ ప్రయారిటీ ఉంటుంది. కాబట్టి ఎక్కువ ప్రయారిటీ ఉన్నటువంటి, ఎక్కువసార్లు రిపీటెడ్గా అడుగుతున్నటువంటి అలాంటి అంశాలు మీరు ఏవైతే ఐడెంటిఫై చేసి దాన్ని మనం ఉపయోగించుకోవడం. ఇట్లా ఉన్న సమయాన్ని ప్రణాళికబద్ధంగా మార్కుల ప్రాధాన్యత ప్రకారం విభజించుకొని దాన్ని సరైన విధంగా ఉపయోగించుకోవడం. నెక్స్ట్ నాలుగోది ధైర్యంగా ఆత్మవిశ్వాసంతో చదవటం. ఈరోజు చాలామంది పిల్లలు ఏం చేస్తున్నారంటే మరి యూట్యూబ్లో రకరకాల వీడియోస్ పెడుతూ ఉంటారు. సుప్రీంకోర్టుకి వెళ్ళింది, డి వాయిదా పడుతుందని, లేకపోతే ఉన్న సమయం చదవటం చాలా కష్టమని, లేకపోతే ఈ జిల్లాలో ఎట్లుంది, ఆ జిల్లాలో అట్లుంది పోటీ అని, ఇట్లా రకరకాలుగా మీరు న్యూస్ చూస్తూ ఉంటారు. కాబట్టి ఆ విధంగా దయ చూసినప్పుడు ఏంటంటే కొంతమంది ఇంకా సిలబస్ కాలేదు, నేనేం చేస్తాను, ఏం రాస్తాను చాలా ఆందోళన చెందుతూ ఉంటారు. ఎవరు అలాంటి ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. మీకున్న సమయాన్ని పర్ఫెక్ట్గా ఉపయోగించుకుంటే అందరికీ అదే సమయం కాబట్టి ఎవరు భయపడాల్సినటువంటి అవసరం లేదు. అదేవిధంగా మరి యూట్యూబ్లలో మీరు ఈ పనికి మాలినటువంటి వీడియోస్ ఇవన్నీ కూడా చూడటం వల్ల కూడా కొంత ఆందోళన లోనయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు సబ్జెక్టు ఎవరైతే చెప్తున్నారో సబ్జెక్ట్ వీడియోలు చూడండి, కొంత నాలెడ్జ్, ఎందుకంటే పొద్దాక చదవలేము, అప్పుడప్పుడు వీడియోస్ ద్వారా కూడా కొంత నాలెడ్జ్ని గెయిన్ చేయొచ్చు. కానీ పనికి మాలిన న్యూస్ పెట్టి అలాంటి ఛానల్స్ని బంద్ చేయండి ఈ ఎగ్జామ్స్ అయ్యేంత వరకు. దానివల్ల మనకు ఆందోళన, స్ట్రెస్ తప్ప ఏం ఉపయోగం అనేది ఉండదు. కాబట్టి ఎక్కువ మీరు సబ్జెక్ట్ని చదవటానికి, నేర్చుకోవటానికే ప్రయత్నం చేయండి. కాబట్టి చదివేటప్పుడు కూడా ఏంటంటే నేను ఈసారి అచీవ్ అవుతానా లేదా, అచీవ్ అవుతానా లేనని చాలా ఆందోళనతో ఉంటూ ఉంటారు. ఎప్పుడైనా ఏ విషయాన్నైనా కాన్ఫిడెంట్గా చేయండి. కాన్ఫిడెంట్గా ఆత్మవిశ్వాసంతో చేస్తే ఏదైనా సక్సెస్ అవుతారు, దేంట్లోనైనా సక్సెస్ అవుతారు. కాబట్టి కాన్ఫిడెంట్గా మీరు ప్రిపరేషన్ చేయండి. తర్వాత ప్రతి అంశాన్ని కూడా ఇష్టంగా చదవండి, ఇష్టంగా చదవండి. మనం ఒక సినిమా చూసేటప్పుడు మనకి ఇష్టమైన సినిమా, మనకి ఇష్టమైన ఫుడ్ తినేటప్పుడు ఏ విధంగా ఫీల్ అయ్యి మీరు చేస్తారో చదివేటప్పుడు కూడా అలాంటి ఫీలింగ్తోని, అదేవిధంగా I can do it, నేను చేయగలను, చదవగలను, నేను ఎగ్జామ్లో రాయగలను అనేటువంటి విధంగా మీరు ప్రిపరేషన్ చేయండి. ఖచ్చితంగా సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ మార్క్ టెస్ట్లు, మోడల్ టెస్ట్లు రాయడం. ప్రతిరోజు ఒకటి లేదా రెండు టెస్టులు తప్పనిసరిగా రాయండి. అది మొత్తం సిలబస్ మీద కావచ్చు, లేదా ఇండివిజువల్ టెస్టులు పర్టికులర్ సబ్జెక్టుకు సంబంధించి కావచ్చు. ఎందుకంటే మోడల్ టెస్టులు ప్రాక్టీస్ చేయటం వల్ల, దాన్ని విశ్లేషణ చేసుకోవటం వల్ల మనం ఇంకా ఏం నేర్చుకోవాలి, ఎంతవరకు నేర్చుకోవాలి, ఏ అంశాలు మనం సరిగ్గా చేయలేకపోతున్నాం ఒక ఐడెంటిఫై చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏవైతే మీరు చేయలేరో ఏ ఏ అంశంలో అయితే మీరు తప్పులు చేస్తున్నారో అలాంటి అంశాలను గుర్తించి మరలా ఒకటి రెండు సార్లు చదివేటువంటి ప్రయత్నం చేయండి. కాబట్టి మోడల్ టెస్టులు రాయటం, మార్క్ టెస్టులు రాయటం అనేది తప్పనిసరి. కాబట్టి అనేక ఇన్స్టిట్యూట్లు కావచ్చు, యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు, అయితే అందరు పెడుతున్న అన్నీ రాయొద్దు. మీరు ఎవరైతే కొంచెం పర్వాలేదు, వాళ్ళ క్వాలిఫికేషన్స్ ఉన్నాయి, మంచి ప్రశ్నలు ఇస్తున్నారు, పర్వాలేదు అనుకున్నటువంటి మాత్రమే రాయండి. త్వరలో మన KNR academy channel ద్వారా కూడా మరి వన్ ఆర్ టూ డేస్లో ఈ మార్క్ టెస్టులు ముఖ్యంగా psychology మరియు pie పెడగాజీకి సంబంధించి మీకు చాలా స్టాండర్డ్గా నిర్వహించడం జరుగుతుంది. మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి, ఖచ్చితంగా మీకు ఆ టెస్టులన్నీ కూడా ఉపయోగపడే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఆరో అంశము మంచి ఆహారము, తగినంత నిద్ర. మనం చాలామంది ఏంటంటే ఎగ్జామ్స్ ఉన్నటువంటి ఆందోళనతో సరిగా ఆహారం ఫుడ్ తీసుకోకపోవటం, అదేవిధంగా మరి నిద్ర కూడా. నిద్ర ఎలాంటి రేపు ఎగ్జామ్ ఉన్నా సరే తప్పనిసరిగా ఒక ఆరు నుండి ఏడు గంటల నిద్ర అనేది మనిషికి చాలా అవసరం. ఒకరోజు మీరు బాగా ఒక ఇరవై గంటలు చదివారు, మరి నిద్ర బాగాలేదు, ఆ ఎఫెక్ట్ నెక్స్ట్ డే పడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏ ఎగ్జామ్ ఉన్నా సరే కనీసం ఒక ఆరు ఏడు గంటలు హాయిగా నిద్రపోవటం ఒక ప్లాన్ చేసుకోండి. రోజు ఏ టైం నుండి ఏ టైం, లెవెన్ టు ఫైవ్ లేకపోతే టెన్ టు ఫోర్ ఇట్లా ఒక ప్లాన్ చేసుకొని ఆ టైంలో హాయిగా నిద్రపోండి. అదేవిధంగా ప్రతిరోజు మంచి ఆహారం, మంచి ఆహారం అంటే బిర్యానీలు తినటం కాదండి, లేకపోతే మటన్ తినటం అని కాదు. మీరు వీలైనంత వరకు పాలు కావచ్చు, లేకపోతే న్యూట్రిషనల్ ఫుడ్ అంటాం. న్యూట్రిషనల్ ఫుడ్ తీసుకుంటే హెల్త్కి మంచిగా యాక్టివ్గా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి తగినంత ఆహారం, మితాహారం తీసుకోవటం, మంచి తగినంత నిద్రపోవటం, ఇవి కూడా చాలా మన విజయానికి మెట్లుగా భావించవచ్చు. కాబట్టి ఈ విధంగా ఈ సూపర్ సిక్స్ అయితే ఏదైతే అనుకుంటున్నామో ఈ సూపర్ సిక్స్ ఇవన్నీ కూడా ఫాలో అవ్వండి. ఖచ్చితంగా ఈసారి మీరు సక్సెస్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. మరి తెలంగాణలో కూడా త్వరలో DSC నిర్వహించడం జరుగుతుంది. మరి ఆ DSC కి సంబంధించి కూడా మరి మనం ఇప్పటి నుండే టెట్ అయిపోగానే ఎమ్మటే ప్రిపరేషన్ చేయాలి. మరి ఈ రెండు రాష్ట్రాల్లో చాలామంది ఉపాధ్యాయులు క్వాలిఫికేషన్ ఉన్నా లేకున్నా కూడా వివిధ రకాల మెథడాలజీలు కావచ్చు, సబ్జెక్టులు కావచ్చు మీకు అందిస్తూ ఉన్నారు. గత పద్నాలుగు సంవత్సరాలుగా బీఈడి కాలేజీలో సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి ఒక అధ్యాపకుడిగా చాలామంది విద్యార్థులు biology method, school assistant biology method classes మీరు చెప్తేనే బాగుంటుంది, చెప్పండి సార్ అని అడుగుతున్నారు. సార్, గతంలో నేను pie, psychology, పెడగాజీ ఇట్లా రకరకాల సబ్జెక్టుల వల్ల నేను biology method చెప్పలేదు. కానీ నేను రెగ్యులర్గా బీఈడి కాలేజీలో చేసే పనే biology method చెప్పటం ప్లస్ psychology చెప్పటం. కాబట్టి అతి త్వరలో మన ఛానల్ ద్వారా కానీ అదేవిధంగా యాప్ ద్వారా బయాలజీ మెథడ్కి సంబంధించినటువంటి క్లాసెస్ మీకు అందించడం అనేది జరుగుతుంది. అదేవిధంగా పిఐకి సంబంధించి కూడా మనం కొన్ని వీడియోలు ఉన్నాయి. మరి మొత్తం సిలబస్కి సంబంధించి కూడా పిఐఈ, psychology, అదేవిధంగా బయాలజికల్ సైన్స్ మెథడాలజీకి సంబంధించినటువంటి అంశాలు అతి త్వరలో మన ఛానల్, మన యాప్ ద్వారా మీ ముందుకు రావటం జరుగుతుంది. మీరు మంచిగా ఆదరించాలని మన ఛానల్ అందరూ కూడా తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి కూడా ఎక్కువ మందికి తెలియజేయండి. మరి సక్సెస్కి షార్ట్ కట్లు అంటే ఏముండవు. చాలామంది ప్రతిదీ నేను యూట్యూబ్లో క్లాసులు చెప్తాను చూసిన కోడ్స్ చెప్పండి, కోడ్స్ అంటే ప్రతిదానికి కోడ్స్ ఉండవండి. ఉన్న వాటికి ఏ లెక్చరర్ అయినా తప్పనిసరిగా చెప్తారు. కాబట్టి అన్ని కోడ్స్ మీదనే డిపెండ్ కాకుండా మీరు కష్టపడి చదవటం, ఇష్టపడి చదవటం అనే దాని మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెట్టండి. కాబట్టి మీరు మంచిగా ఆత్మవిశ్వాసంతో ధైర్యంగా ఉన్న సమయాన్ని సరైన విధంగా ఒక ప్రణాళికబద్ధంగా మీరు ఏర్పాటు చేసుకోండి. ఈసారి ఖచ్చితంగా మీరు సక్సెస్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. త్వరలో మీ అందరికి కూడా ఎవరైతే Dsc రాసి మరి సక్సెస్ అయ్యారో మీ అందరికీ ఏటీఎం కార్డులు కూడా వస్తాయని మీ అందరికి రావాలని కోరుకుంటూ అందరికీ ఆల్ the best.